హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Priya Vanta Shala కి స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి biyyapindi vadiyalu చేసి చూపిస్తున్నాను. పక్కా కొలతలతోటి చక్కగా తయారు చేసుకునే biyyapindi vadiyalu ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా క్రంచీగా తయారు చేసుకోవచ్చు అనమాట. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా vadiyalu రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. అందులో రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఆ రెండు గ్లాసుల వాటర్లో ఒక గ్లాసు biyyapindi అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ముందుగా అట్లా కలిపి పెట్టుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా వేస్తే గడ్డలు కడుతుంది కాబట్టి చక్కగా ముందు మనం ఈ విధంగా కలుపుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని మనం ఇందాక రెండు గ్లాసులు నీళ్ళల్లో కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఐదు నుంచి ఆరు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. నీళ్లు కాగిన తర్వాత ఇందులో ఒక two to three tablespoons వాము వేస్తున్నాను. మీకు వాము వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. రెండు నుంచి మూడు స్పూన్ల దాకా నువ్వులు. ఉప్పు ఎంతో పట్టదండి, చాలా తక్కువ శాతంలో పడుతుంది కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని కలిపి పెట్టుకున్న biyyapindi మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఉడుకు పట్టిన తర్వాత గడ్డ కడుతుంది కాబట్టి మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే గడ్డలు అనేది కట్టదనమాట. ఒకటి నుంచి రెండు పొంగులు వచ్చిన దాకా మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. చక్కగా ఉడుకు పడుతుంది, ఇది ఒక పొంగు వస్తుంది. ఈ విధంగా ఒక పొంగు నుంచి రెండు పొంగులు వచ్చిన దాకా దీన్ని మనం ఇలాగే కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా వస్తేనే vadiyalu కూడా మంచిగా ప్రిపేర్ అవుతాయి. మనకి ఇది ఒక టెక్నిక్ అనమాట. ఒకటి నుంచి రెండు పొంగులు వస్తేనే చక్కగా కుక్ అయిపోయినట్లు లెక్క. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా తయారైందనమాట. నేను ముందుగానే కవర్ సెట్ చేశానండి. ఈ కవర్ల మీద ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. మనం కావాలంటే మీరు కాటన్ చీర మీద కూడా వేసుకోవచ్చు. లైట్గా వాటర్ చల్లుకొని వడలు అనేది తీసుకోవాలన్నమాట. నేనైతే కవర్ మీద చేసేస్తున్నాను. చూసారండి, నేనైతే ఈ విధంగా కవర్స్ అన్ని సెట్ చేసేసి ఈ విధంగా vadiyalu అనేది పెట్టేసేసాను. కొత్తగా చేసేవాళ్ళు కూడా చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం తీసానండి షూట్. చక్కగా ఎండిపోయాయి. ఇంకా కొంచెం తేమ అనేది ఉంది కాబట్టి ఇంకా ఒక వన్ డే దాకా ఎండలో ఉంటే సరిపోతుంది. చూసారండి, నేను ఒక టూ డేస్ తర్వాత ఈ వడియాలన్నీ మొత్తం రిమూవ్ చేసి మీకు చూపిస్తున్నాను. చక్కగా తయారైపోయాయి అనమాట. ఇప్పుడు మనం వేయించేసుకుందాము. ముందుగానే ఆయిల్ పెట్టేశానండి. అందులో ఈ విధంగా వేసేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఎవరైనా సరే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పప్పు సాంబార్లోకి మరీ మరీ బాగుంటాయి. చూసారండి, టేస్టీ టేస్టీగా ఉండే biyyapindi vadiyalu రెడీ అయిపోయినాయి. చాలా క్రంచీ క్రిస్పీగా కూడా రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Support us friends.